గురుకులాల్లో గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం మహబూబాద్ జిల్లా న్యూస్ తెలంగాణలో అధ్వానంగా మారుతున్న గురుకుల పాఠశాలలు మహబూబాబాద్ జిల్లాలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల పాఠశాలలో విద్యార్థులకు గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం పెడుతున్న సిబ్బంది పాఠశాల పరిసరాల్లో అపరిశుభ్రత పిల్లలకు పెట్టే భోజనం చూసి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఎవరి బాబు వంటేంటి వంట చేసింది నువ్వా పేరేంటి ఎంతమంది వంట వాళ్ళు మరి ఎందుకు పోయి నలుగురికి టాబ్లెట్ అవసరం వాళ్ళు నలుగురు టాబ్లెట్ ఏమో ఎవరెవరు వాళ్ళు వంట వాళ్ళు ఎందుకని వాళ్ళు నువ్వు ఎంత వంట వండులో ఉంటావా అమ్మా ఆ ఇదేవర కరిగెవారెవరు సూపర్ చేవరు ఏమ్ ఈ పేరేంటి ఎవరు ఎవరు పెట్టింది మీకు మనహరయ్యరు ఫాంటరీకి కనీసం లేదండి కడగదు రోజు అడుగుతాడు ఏమైనా ఇవ్వాలేంటి వంటలు పాడైపోయి వరకు లోపలే పెట్టుకుంటే పిల్లలు పట్టుతారా ఈ పిల్లలు ఉన్నారా నువ్వు అదే పెట్టావా నువ్వు ఇక్కడ తీంటావా వంట ఇవ్వాలి మార్చడం ఇంత కప్పు వాసన వస్తుంది దే గంజబీయం గంజబీయం ఇది గంజబీయం అనే వస్తునే పొంగంట పొంగ ఎనికిలల బి앤సి అంటే పప్పేసరు పప్పేరు పొంగ అంటే ఏంటి సమంట బిర్యానీ బిర్యానీ నిక్కు నేను కొత్తగా చెప్తున్నా ఏంటే అన్నంలో బిర్యానీ బిర్యానీ అలా కలిపితే దాని పొంగనంటారా అంటే ఒంట వచ్చారు నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకున్నావు సోమల్ లో ఏమేస్తారు మీ మెనో ఏంటి ఇవాళ పెట్టావు జీలకర్ర కూడా వేద్దా బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయమా ఆశీర్వాదాలు బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పకపోయినా కూడా మొత్తం బియ్యం గండి బియ్యం ఇస్తున్నారు అని